సార్ ప్రజెంట్ వచ్చేసి మన స్టాక్లో కొన్ని వెహికల్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, చూసుకోవచ్చు. మీకు ఒక స్విఫ్ట్ డిజైర్ గురించి వీడియో చేస్తున్నా, కాకపోతే ఇవి కూడా చూపిద్దామని. ఏపీ, తెలంగాణ, ఆ, ఢిల్లీ, హర్యానా బండి కూడా బండ్లు కూడా ఉన్నాయి స్టాక్ మన దగ్గర. ఇవన్నీ మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి సార్, చూసుకోవచ్చు. Petrol vehicle, petrol L P G, diesel vehicles చూసుకోవచ్చు. ఈ vehicle sold out, Swift Dzire V D I. ఇది అమ్మేదే, ఇది అమ్మేదే. మొత్తం ఒక పంతొమ్మిది వెహికల్ దాకా ఉన్నాయి సార్. ఇంకా కస్టమర్ వెహికల్ డీల్ చేసేటి బయట ఉన్నాయి. Hello friends, welcome back to our channel Harsha Sri Cars. నేను మీ తిరుపతి నాయక్, తెలంగాణ స్టేట్ జగిత్యాల, ధరూర్ Bharat petrol pump opposite Harsha Sri Cars. Sir Google మ్యాప్లోకి వెళ్ళి హర్షశ్రీ కార్స్ కన్సల్టెంట్ కొట్టగానే మన లొకేషన్ చూపిస్తాయి సార్. భారత్ పెట్రోల్ పంప్ ఆపోజిట్లో బజాజ్ షోరూమ్ ఉంటుంది, త్రీ వీలర్ వెహికల్ అది. మెయిన్ రోడ్ జగిత్యాల నుంచి కరీంనగర్ వెళ్ళే మెయిన్ రోడ్ వెహికల్ మనకు లొకేషన్ ఈజీ ఉంటుంది సార్. వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ V D I old model Dzire V D I vehicle, second owner sir. Vehicle వచ్చేసి ఎంపీడీఓ గారి వెహికల్. ప్రజెంట్ ఆయనకు వచ్చేసి మనకు ఏది జాబ్లో ఉన్నప్పుడు ఆయన కంటిన్యూ నడిచింది, కమర్షియల్ ఉండే ఓన్ ప్లేట్ చేయించుకున్నారు. టీఎస్ నెంబర్ అయితే ఉంటుంది సార్, ఏపీ వాళ్ళకి పనిచేయదు. వీడియో చివరి దాకా చూడండి, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు సార్. రెండు వేల పన్నె పదకొండు మోడలు, ఐదో నెల ఆరు నెలల వెహికల్ యొక్క రిజిస్ట్రేషన్ అయింది. రెండు వేల ఇరవై ఆరు ఆరో నెలల వరకు వెహికల్ యొక్క ఆర్సీ అయితే వ్యాలిడిటీలో ఉంటుంది. వ్యాలిడ్ ఇన్సూరెన్స్ ఉంది సార్. నెక్స్ట్ మంత్ మార్చి ఐదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు వరకు వెహికల్ యొక్క ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీలో ఉంది. ఫిబ్రవరి సెకండ్ రెండు వేల ఇరవై ఐదు నాడు వీడియో చేస్తున్నా. మీరు మొత్తం ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మొత్తం వెహికల్ అనేది చూసుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయొచ్చు సార్. ఈ వెహికల్ యొక్క ఫ్రంట్ బంపర్ అనేది రీప్లేస్మెంట్ అయింది సార్, రీపెయింట్ అయింది సార్. ఫ్రంట్ బంపర్ పై ఇది ఫ్రంట్ ఫ్రంట్ బ్యానెట్ ఒకటి రీపెయింట్ అయింది సార్, చూసుకోవచ్చు. ఫ్రంట్ గ్లాస్ ఒకటి రీప్లేస్మెంట్ అయింది.
సార్ వెహికల్ వచ్చేసి మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ VDI రెండు వేల పదకొండు మోడల్ సార్. రైట్ సైడ్ యాప్రాన్ చూసుకోవచ్చు, లెఫ్ట్ సైడ్ యాప్రాన్ కూడా చెక్ చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై రెండులో మార్చిన బ్యాటరీ ఉంది సార్. వెహికల్లో ఫ్రంట్ బ్యానెట్ పట్టి ఒరిజినలే ఉంది. బ్యానెట్ వచ్చేసి రీప్లేస్మెంట్ అయింది, చెక్ చేసుకోవచ్చు. Twelve point twelve forty eight cubic capacity, one point three litre diesel engine. ఒకసారి ఇంజిన్ ఆన్ చేయండి. టైమింగ్ చైన్ రీప్లేస్మెంట్ అయింది సార్. ఫ్రంట్ షో చెక్ చేసుకోవచ్చు సార్. ఇంజన్ పొజిషన్ చూసుకోవచ్చు. అన్న కొద్దిగా రేజ్ చేయి. ఏసీ ఆన్ చేయి, ఏసీ. ఓకే సరిపోద్ది. వెహికల్ వెహికల్ ఎటువంటి బ్యాక్ కంప్రెసర్ కానీ స్మోక్ కానీ లేదు, రిలీజ్ అవ్వడం లేదు. రేడియేటర్ ఫ్యాన్ మోటార్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ లేదు సార్. ఇంజన్ పర్ఫెక్ట్ ఉంది, ఏసీ మంచి కండిషన్లో ఉంది. ఇది క్లోజ్ చేసారు. ఫ్రంట్ సస్పెన్సర్ చెక్ చేసుకోవచ్చు సార్. ఇది ఇంజన్ పైన డీజిల్ వాష్ అయితే చేయించడం జరిగింది. ఫ్రంట్ టైర్ ఎయిటీ పర్సెంట్ ఉంది. ఇది సియట్ కంపెనీ. వెళ్తారా మీరు? చూసుకోవచ్చు. ఫ్రంట్ టైర్ ఎయిటీ పర్సెంట్ ఉంది. ఫెండర్ వాల్ పైన లైట్గా కలర్ షేడింగ్ ఉంది. హైబ్రో పైన చిన్న డెంట్ ఉంది. వీడియోనే చివరి వరకు చూడండి సార్, మీకు అర్థమవుతుంది. రెండు వేల పదకొండు గ్లాసే, రెండు వేల పదకొండు గ్లాసే ఉంది. ఈ డోర్ పైన లైట్గా రస్ట్ అనేది ఫామ్ అయింది సార్. వెహికల్ ఓనర్ గారు వచ్చేసి జాబ్లో ఉన్నప్పుడు ఎంపీడీఓ ఆఫీస్లో అయితే ఇది వెహికల్ అనేది రన్ అయింది. అప్పుడు కమర్షియల్ ప్లేట్ ఉండే. ఆ తర్వాత ఆయన రిటైర్మెంట్ టైంలో దీన్ని ఓన్ ప్లేట్ వేయించుకొని ఇంటికి వాడుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఈ వెహికల్ అనేది తీసేసి ఏదో పెట్రోల్ వెహికల్ అనేది తీసుకుంటారట. అందుకని మనకు నేను కాల్ చేస్తే తెచ్చుకున్నాం. ఇవాళ వీడియో పెడుతున్నాం సార్. సండే. పిల్లర్లు చెక్ చేసుకోవచ్చు సార్.
వెహికల్లో నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి, నాలుగు వర్కింగ్ కండిషన్లు ఉన్నాయి sir. Right side driver door కూడా రీప్లేస్మెంట్ అయింది, వీడియోలో చూసుకోవచ్చు. సింగిల్ సెల్ఫ్లో వెహికల్ అనేది స్టార్ట్ అవ్వడం జరుగుతుంది.
Bluetooth mode.
Company inbuilt ఉంది సార్. బ్లూటూత్, యాక్స్, యూఎస్బి దీంట్లో కనెక్ట్ చేసుకోవడం జరిగింది. ఏసీ ఫంక్షన్ కూడా మంచి వర్కింగ్లో ఉంది. రీడింగ్ చూసుకున్నట్టయితే లక్ష డెబ్బై రెండు వేల రెండు వందల అరవై నాలుగు వేల కిలోమీటర్ తిరిగింది. ఎటువంటి ట్యాంపరింగ్ లేదు. స్టీరింగ్ ఎటు స్టీరింగ్ లైట్గా హార్డ్ ఉంది సార్. వెహికల్ సంబంధించిన central lock system single key available ఉందండి. విండ్ ప్లేట్ విజిబుల్ ఉంది సార్. ఇది మళ్ళీ ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చు. రెండు వేల ఇరవై ఆరు వరకు వెహికల్ కార్స్ అయితే వ్యాలిడిటీలో ఉంది. సీట్ కవర్లు వచ్చేసి వందకి యాభై శాతం సీట్ కవర్లు ఉన్నాయి సార్. సీట్ కవర్లు మార్చుకోవచ్చు. వెహికల్ మొత్తం పర్ఫెక్ట్గా చెక్ చేసుకోండి. వీడియోలో మేము నేను చూపించుకుంటూ పోతాను, చూసుకోండి. దాన్ని బట్టి రేట్ అనేది ఉంటుంది. ఏదైనా ఉంటే వచ్చి చూసుకున్నాను ఫైనల్ చేసుకోవచ్చు. రైట్ సైడ్ బ్యాక్ టైర్ చూసినట్టయితే వందకు వంద శాతం ఉంది సార్. రీసెంట్లీ చేంజ్ చేసారు. సియట్ కంపెనీ టైర్ ఇది కూడా. బంపర్ బ్రాకెట్ మిస్ అయితే స్క్రూ అనేది వేయడం జరిగింది. రెండు వేల పదకొండు గ్లాసే సార్. ఇది వెహికల్ అనేది నిన్న చెట్టు కింద ఉంటే మనమే తీసుకొచ్చి కొద్దిగా వాషింగ్ చేయించడం. ఇదేదో మరక ఉంది, ఇది పోతలేదు. ఒకసారి interior washing plus rubbing Teflon కొట్టుకుంటే సరిపోతుంది. లాంగ్ డిక్కీ వెహికల్ కావాలని చాలామంది అడుగుతారు కదా, ఇది మైలేజ్ మంచిగా వస్తుంది. డిక్కీ సైడ్ కూడా చూసుకోండి సార్. డిక్కీ సంబంధించిన డిక్కీ డోర్ అయితే ఒరిజినల్ ఉంది. చాలా పెద్ద డిక్కీ సార్ ఇది. స్టెప్నీ టైరు ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు, ఎయిటీ పర్సెంట్ ఉంది సార్. డిక్కీ అండర్ బాడీలో రస్ట్ అనేది ఫామ్ అయింది. ఈ టైర్ కూడా సిల్ టైరే ఉంది సార్, ఎటువంటి వర్క్ అయితే లేదు.
ఇవి కూడా రెండు కంపెనీ గ్లాసులే ఉన్నాయి. మ్యానుఫ్యాక్చరింగ్లో రెండు వేల పదకొండే ఉన్నాయి సార్. మెయిన్ ఈ వెహికల్లో స్విఫ్ట్లోకి ఇవి స్టిక్కర్లు వస్తాయి కదా, ఇవి ఉంటే ఒరిజినలే సార్. ఎటువంటి రీపెయింట్ అయిన వెహికల్ కాదు. డోర్లు రీప్లేస్మెంట్ అయితే ఇవి రావు. ఇవి షోరూమ్ నుంచి వచ్చినవే, చూసుకోవచ్చు. ఓల్డ్ మోడల్ స్విఫ్ట్లకు ఉంటాయి దాదాపు అన్ని వెహికల్లకు. చూసుకోవచ్చు. పిల్లర్లు కంపెనీ పంచింగ్స్ పిల్లర్సే ఉన్నాయి సార్. పిల్లర్లు అన్నీ ఒరిజినలే ఉన్నాయండి. ఇంటీరియర్ కూడా పర్లేదు సార్. ఫ్లోర్ మ్యాట్, సీట్ కవర్లు, A C function, power steering, power windows, manual gear బాక్స్లు. ఇప్పటివరకు ఎటువంటి పాన్ అయితే పెట్టలేదు సార్ వెహికల్లో. ఈ టైర్ కూడా సెవెంటీ పర్సెంట్ ఉందండి. చూసుకోవచ్చు సార్. సిల్వర్ కలర్ వెహికల్ వచ్చేసి సెకండ్ ఓనర్ గారు, ఒక లక్ష డెబ్బై రెండు వేలు తిరిగింది. మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ VDI, old model VDI sir ఇది. మైలేజ్ పరంగా ట్వంటీ ప్లస్ మంచి మైలేజ్ ఉంటుంది. ఫ్రంట్ బ్యానెట్ రిప్లేస్మెంట్ అయింది, ఫ్రంట్ బంపరు రిప్లేస్మెంట్ అయింది, రీపెయింట్ అయింది, ఫ్రంట్ గ్లాస్ చేంజ్ అయింది. మిగతా అన్ని ఒరిజినల్ గ్లాసులే ఉన్నాయి. పవర్ స్టీరింగ్, పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి సార్. కంపెనీ ఇన్బిల్ట్ ఉంది. యాక్స్ యూఎస్బి కూడా యూజ్ అవుతుంది. మాన్యువల్ గేర్ బాక్స్, గేర్ బాక్స్లో ఎటువంటి నాయిస్ లేదు. ఇంజన్లో ఎటువంటి లీకేజ్ అయితే లేదు సార్. వన్స్ అగైన్ మీరు వచ్చి చూసుకోండి. మల్టిపుల్ స్క్రాచెస్ తప్ప మేజర్ వర్క్ ఏం లేదు. వెహికల్ నచ్చితే వెహికల్ పైన కొద్దిగా బార్గెనింగ్ ఛాన్సెస్ ఉన్నాయి. కస్టమర్ ఎక్స్పెక్టేషన్ వచ్చేసి రెండు లక్షల ముప్పై వేలు చెప్తున్నారు సార్. బార్గెనింగ్ ఉంది. మారుతి సుజుకి స్విఫ్ట్ డిజైర్ VDI డీజిల్ vehicle, second owner, employee గారిది. ఓకే సార్, వీడియో మొత్తం చూడండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి చూసుకోండి. Thank you for watching sir. జై హింద్.